హాయ్ అండి, welcome to Suma School. ఇది ఎస్ చాంద్ వాళ్ళది mental mathematics class 4th Olympiad కోసం బుక్ అన్నమాట. Olympiad కోసం బుక్ చూడండి. A useful practice book for all type of questions, a perfect guide for Olympiads to talent search tests. ఒలింపియాడ్కి talent టెస్ట్లకి ఈ బుక్ ప్రాక్టీస్ చేస్తే 4th class పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. ఆల్ టైప్ ఆఫ్ బేసిక్స్ ఉన్నాయి ఇందులో. ఆల్రెడీ నేను 14 పేజెస్ మెంటల్ డ్రిల్ అంటారు. ఒక్కొక్క దాని పేజీది మెంటల్ డ్రిల్ మెంటల్ డ్రిల్ అని ఇస్తాడు. మెంటల్ డ్రిల్ 14 వరకు నేను ఆల్రెడీ చెప్పాను. వాటికి ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంది. మెంటల్ డ్రిల్ 14 అయిపోయింది, ఇప్పుడు 15లో అడిషన్స్ అన్నమాట. ఇప్పుడు అడిషన్స్ 4th class పిల్లలకు వరకు అంటే వాళ్ళకి బేసిక్స్ అన్నీ తెలిసే ఉంటాయి. ఇప్పుడు మనం ఫాస్ట్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి కొన్ని స్టెప్స్ తెలిసి ఉండాలి. ఫస్ట్ దీనికంటే ముందు కొన్ని స్టెప్స్ చూద్దాం మనం. ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ కోసం కొన్ని స్టెప్స్ చెప్పాలి. అంటే 2 నెంబర్స్ని డబల్ చేస్తే ఎంత అంటే 1 + 1 2, 2 + 2 4, 4, 3 + 3 6, ఇవి నేర్పించాలి ఫాస్ట్ ఫాస్ట్గా. నెక్స్ట్ 10 బేస్డ్గా addition అనమాట. అంటే బేస్ 10గా తీసుకొని addition. ఇప్పుడు అది చూద్దాం. రెండు స్టెప్స్, రెండు మోడల్స్, రెండు స్టెప్స్ చూద్దాం ఫస్ట్ మనం. ఇవి ఫాస్ట్గా క్యాలిక్యులేషన్ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు ఈజీగా అడిషన్స్ చేసేస్తారు. addition ఫాస్ట్గా రావాలంటే మనం ఫస్ట్ అడిషన్కి మల్టిప్లికేషన్కి ఉన్న లింక్ ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి. మనం addition చేసేటప్పుడు ఓన్లీ అడిషనే కాదు, మల్టిప్లికేషన్ కూడా యూజ్ చేయాలి. 4th class పిల్లలే కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ టేబుల్స్ కూడా తెలిసి ఉంటాయి. చూడండి, 1 + 1 2 అంటే 1 2 జా 2 అంటే మల్టిప్లికేషన్ అనేది రిపీటెడ్ addition అని రిపీటెడ్గా మనం వాళ్ళకి చెప్తూ ఉండాలి. అట్లా చెప్తే వీళ్ళు ఈజీగా చేస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎక్కడైనా 2 + 2 అంటే 4, 2 2 జా 4, అట్లా 9 + 9 వచ్చిందనుకో 9 2 జా 18 అని వాళ్ళకి తెలియాలి. తెలిస్తేనే మీకు ఈజీ క్యాలిక్యులేషన్ వస్తుంది. 7 + 7 14, 6 + 6 12 అంటే 6 2 జా 12 అని ఈ రెండింటికున్న లింక్ మనం చెప్తే, మనకి చెప్పగలిగితే వాళ్ళకి ఆ అడిషన్లో కూడా వాళ్ళు మల్టిప్లికేషన్ యూస్ చేస్తారు. అడిషన్కి మల్టిప్లికేషన్కి ఉన్న లింక్ అర్థమవుతుంది. addition అంటే ఏంటి, మల్టిప్లికేషన్ అంటే ఏంటి, రిపీటెడ్ addition అన్నమాట. రిపీటెడ్ addition అంటే 4ను 4 టైమ్స్ యాడ్ చేసిన 4 4 జా అన్న ఒక్కటే. 4ను 4 టైమ్స్ యాడ్ చేస్తే ఎంత వస్తుందో 4 4 జా కూడా అంత వస్తుంది. అంటే 4 4 జా 16. అట్లా మనం రిపీటెడ్గా addition చేస్తే మల్టిప్లికేషన్ అనేది మనం ఈ బేస్లో వాళ్ళకు ఇప్పుడు రెండింటికున్న లింక్ ఎక్స్ప్లెయిన్ చేస్తే addition ఫాస్ట్గా వచ్చేస్తుంది వాళ్ళకి. అంటే రిపీటెడ్గా ఉన్నాయి మనం ఈజీగా చెప్పగలుగుతాం. 7 + 7 అంటే క్యాలిక్యులేట్లు నెంబర్లు చిన్నపిల్లలు ఎట్లా చేస్తారు, వేళ్ళతో లెక్క పెట్టుకునైనా లెక్క పెడతారు, లేదా లైన్స్ అన్నా గీస్తారు. దానికంటే 7 + 7 అంటే 7ని 2 టైమ్స్ యాడ్ చేస్తున్నాం, that is equal 7 2 జా 14 అనేది మనం వాళ్ళకి చెప్పగలగాలన్నమాట. వాళ్ళకి అది ఫీడ్ చేస్తే వాళ్ళు ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటంటే 3 స్టెప్ addition. అంటే ఫర్ సపోజ్ 9 + 7 ఉందనుకోండి, 9 + 7 ఉందనుకోండి, అప్పుడు వెంటనే స్టూడెంట్ ఏం చేయగలగాలి అంటే 9 + 1 10 ప్లస్ ఇక్కడ 1 వచ్చి ఇక్కడ యాడ్ అయింది, ఇక్కడ 6 అంటే 7ని 1 + 6గా విడగొట్టుకోగలగాలి. అంటే 10 + 6 that is equal to 16. అంటే 10 బేస్డ్గా addition నేర్పించాలి ఇప్పుడు. అట్లయితే ఈజీగా అవుతుంది. 9 + 7 మనకి మైండ్లో తొందరగా థాట్ తట్టదు. అంటే 9కి ఇది 10కి ఎంత తక్కువ ఉంది, 1 తక్కువ ఉంది. సో ఇందులోకి వెళ్ళి 1 ఇక్కడ 10 యాడ్ చేసుకుంటే 10 + 6 16 అనేది ఈజీగా తడుతుంది. ఇది ప్రాక్టీస్ తోటి వచ్చేస్తుంది. 9 అంటే 10 బేస్డ్గా అంటే 9 8 ఉన్నప్పుడు ఇది చాలా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ 8 ఉన్నా కూడా అంతే, 8కి ఎంత 10కి ఎంత తక్కువ ఉంది, 2 తక్కువ ఉంది. సో ఇంట్లోకి వెళ్ళి 2 తగ్గించుకోగలగాలి వాళ్ళు. అట్లా స్టెప్ ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే 10 బేస్డ్ addition అనమాట. ప్రతిదీ 10 వచ్చేటట్టు చూసుకొని దానికి మిగిలింది యాడ్ చేసుకోగలగాలి. ఇది 4th class పిల్లలు ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు మనము మెంటల్ డ్రిల్ 15లోకి వెళ్ళిపోదాం. ఇక చూడండి, మెంటల్ డ్రిల్ 15లో ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ ప్రాబ్లం ఏంటి, ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఇది చదవండి. Ones, tens, hundreds, thousands, 10,000, 36,984. కింది చదవండి, 48,579. ఇవి రెండు యాడ్ చేద్దాం ఇప్పుడు మనం. ఫస్ట్ వన్స్ ప్లేస్లో చూడండి, మనం ఇప్పుడు 10 బేస్డ్గా అనుకున్నాం కదా. 9 + 1 10, 10 + 3 ఏమవుతుంది, 13. సో 3 ఇక్కడ 1 క్యారీ, ఓకేనా, 1 క్యారీ. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, 7 + 1 8 అవుతుంది, 8 2 జా 16. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదా addition సో మల్టిప్లికేషన్కి లింక్ పెట్టాలనేసి, 8 2 జా 16 ఈజీగా అయిపోతుంది. 16లో 1 క్యారీ, 6 ఇక్కడ, అవునా. నెక్స్ట్ 9 + 1 10, 10 + 5 15, 15లో 5 ఇక్కడ, మళ్ళీ 1 క్యారీ. నెక్స్ట్ చూడండి, ఇది 7 అవుతుంది, ఇది 8 అవుతుంది. ఇప్పుడు 8 + 1 ఫస్ట్ ఇది ఇది చేద్దాం. 8 + 1 9, 9 + 6 6 ఏమవుతుంది, 9కి ఒక 1 వచ్చి కలిస్తే 10 అవుతుంది, ఇక్కడ 5 ఉంటుంది, అవునా. లేదా 6 + 1 7 అవుతుంది, 7 2 జా 14 అవుతుంది, 14 కంటే ఇంకొకటి మిగిలింది కాబట్టి 15 అవుతుంది. కరెక్ట్ పిల్లలకు ప్రాక్టీస్ తోటి ఈజీగా వచ్చేస్తుంది ఇట్లా. మళ్ళీ చూడండి, 3 + 1 4, 4 2 జా 8. ఇది ఆన్సర్ 85,563. అసలు మనం అడిషన్లో క్యారీ ఎందుకు వేయాలి, అడిషన్లో క్యారీ ఎందుకు వేయాలి, ఇప్పుడు దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాం. ఇప్పుడు మనం ఒక 2 నెంబర్స్ తీసుకో, ఒక 2 నెంబర్స్ అడిషన్స్ తీసుకుందాం. నేను 100 ప్లేస్ ఉన్నాయే తీసుకుంటున్నా, 289. ఓకేనా? 289 తీసుకున్నా, దీన్నే రివర్స్ రాసేస్తున్నా నేను, 982. ఇవి రెండు యాడ్ చేద్దాం. ఇవి రెండు యాడ్ చేద్దాం. అసలు క్యారీ ఎందుకు వేసుకోవాలి మనం అనేదాన్ని చూద్దాం. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఎక్స్పాండెడ్ ఫామ్ తెలుసు, మనకు ఎక్స్పాండెడ్ ఫామ్ తెలుసు. ఇదేంటి? 289. ప్లేస్ వాల్యూస్ రాసుకోండి, వన్స్, టెన్స్, హండ్రెడ్స్, అంతే కదా. ఎక్స్పాండెడ్ ఫామ్ రాయి. 200 ప్లేస్లో ఉంది కాబట్టి ఇది 200 అవుతుంది, ప్లస్ 8 10 ప్లేస్లో ఉంది కాబట్టి 80 అవుతుంది, ప్లస్ 9, అవునా? నెక్స్ట్ ఇది చూడండి, 900 ప్లేస్లో ఉంది కాబట్టి 900 ప్లస్ ఇది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి మళ్ళీ 80 ప్లస్ 2, అంతే కదా. ఇప్పుడు వీటిని యాడ్ చేస్తున్నాం మనం, అవునా? వీటిని యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు నేను ఇది చెప్తాను చూడండి. 9 + 2 ఎంత? 11. 11లో ఇక్కడ చూడండి, 9 + 2 11 కదా. ఇది వన్స్ ప్లేస్, ఇది టెన్స్ ప్లేస్, అవునా? ఇది వన్స్ ప్లేస్, ఇది టెన్స్ ప్లేస్. ఇప్పుడు వన్స్ ప్లేస్లో ఇక్కడ మనకి ఇక్కడ ఉన్నది ఓన్లీ వన్స్ ప్లేస్ మాత్రమే ఉండాలి. టెన్స్ ప్లేస్లో ఉంది, మళ్ళీ టెన్స్ ప్లేస్కే వెళ్ళిపోవాలి, అర్థమైందా? సో ఇక్కడ నేను వన్స్ అక్కడ ఇక్కడ 11 వస్తుంది కదా, 11లో 1 ప్లేస్లో ఉన్నది మాత్రమే మనం ఇక్కడ రాసుకోవాలి. టెన్స్ ప్లేస్లో ఉంది మళ్ళీ ఇక్కడికి ఇచ్చేయాలి. అంటే ఇక్కడ మనం 10 అనేది ఇప్పుడు దీన్ని ఎక్స్పాండెడ్ ఫామ్ చేయండి, 10 + 1 కదా. మనం పైకి 1 వేస్తున్నాం, ఇక్కడ వన్స్ ప్లేస్లో ఉన్న 1 ఇక్కడ రాస్తున్నా నేను, బట్ పైకి మనం 1 వేస్తున్నాం. కాకపోతే మనం వేసేది ఏంటిది? ఇండైరెక్ట్గా 10 వేస్తాం ఇక్కడ మనం, అర్థమవుతుందా? 10 వేస్తాం అన్నమాట. ఇక్కడ వన్స్ ప్లేస్లో 1 ఉంటుంది, కానీ మనం ఒక క్యారీకి 1 వేస్తున్నాం, కానీ అది టెన్స్ ప్లేస్లో ఉన్న 1. యాజ్ ఇండైరెక్ట్గా మనం ఎంత వేస్తున్నట్టు? ఈ 10 తీసుకుపోయి ఇక్కడ వేస్తున్నట్టు, అవునా? ఇప్పుడు 80 + 80 160, 160 + 10 ఎంత? మనకి ఇక్కడ ఇదేం యాడ్ చేస్తున్నాం ఇక్కడ రాసుకోండి, 80 + 80 + 10. ఇది ఇప్పుడు టెన్స్ ప్లేస్లో మనం యాడ్ చేసేది. అంటే 80 + 80 160, 160 + 1 170. ఇది ఇప్పుడు 170. 170 అనేది ఇక్కడ కానీ యాక్చువల్గా మనం ఇన్విజిబుల్గా ఈ జీరోలు ఏమి రాయం, అవునా? 8 + 8 16 + 1 17 అంటాం. అంటే దాని పక్కకు ఇన్విజిబుల్గా మనకు 0 ఉంది, ఎందుకంటే అది టెన్స్ ప్లేస్ది కాబట్టి, అది ఇంటూ 10 కాబట్టి అక్కడున్న 8 అంటే 80 అన్నట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు మనం 17లో ఇప్పుడు ఏం చేస్తాం, దీన్ని ఎక్స్పాండెడ్ ఫామ్ రాయండి.
100 + 70 + 0, అవునా? ఈ 0 నెగ్లిజిబుల్. ఇక్కడ మనకు టెన్స్ ప్లేస్లో మనం ఏం రాయాలి? 7 మాత్రమే రాయాలి, అవునా? 7 మాత్రమే రాయాలి. 70 అంటే మనం టెన్స్ ప్లేస్లో ఉన్న 70 ఇక్కడ రాసుకొని ఈ 100 ప్లేస్లో ఉన్న 1 మళ్ళీ మనం 100 అని పైనకు రాస్తాం. ఇప్పుడు చూడండి, ఎక్స్పాండెడ్ ఫామ్లో ఇది వన్స్ ప్లేస్లో 0నే కదా, ఇక్కడ మనకేంటి 70 అన్నమాట, అంతే కదా, టెన్స్ ప్లేస్లో 70. కానీ మిగతా 100 ఇక్కడ మనం ఇక్కడ 100 ప్లేస్లో క్యారీ 1 వేస్తున్నామంటే 1 వేసినట్టు కాదు, అక్కడ పైకి 100 వేసినట్టు లెక్క, అర్థమవుతుందా? ప్లస్ 0. ఇప్పుడు చూడండి, మనం యాడ్ చేసి చూడండి, మనం సింపుల్గా ఏం చేస్తాం, ఇక్కడ 2 + 9 అనేస్తాం. అంటే ఇప్పుడు మనం ఇక్కడ 2 + 9 చేస్తున్నామంటే 200 + 900 చేస్తున్నట్టు లెక్క. క్యారీ 100 ప్లేస్లో క్యారీ 1 వేసామంటే 1 వేసినట్టు లెక్క కాదు, 100 వేసినట్టు లెక్క. ఏ ప్లేస్లో ఉన్నది ఆ ప్లేస్లోనే ఉండి యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేయండి. 100 అంటే 1 + 2 ఎంత? 3. 3 ప్లస్ అంటే 9 + 1 10 + 2 12 అన్నట్టు. ఇది 1200 అన్నమాట. అర్థమవుతుందా? 1200 అన్నమాట. అంటే మనం ఈ జీరోస్ అన్నీ నెగ్లిజిబుల్ చేస్తాం, నెగ్లిజిబుల్ చేసుకుంటూ చేసేస్తాం. ఇప్పుడు దీన్ని సింపుల్ ఫామ్లో రాయండి. సింపుల్ ఫామ్లో రాస్తే ఏమొస్తుంది? ఇది 1200 అంతే కదా, ఇది 1200, ఇది 70, ఇది 1. సో వన్స్ ప్లేస్లో 1, టెన్స్ ప్లేస్లో 7, 100 ప్లేస్లో ఏమైనా ఉందా? లేదు, 0. సో 1000 ప్లేస్లో 100 ప్లేస్లో 2, 1000 ప్లేస్లో 1, 1271 అన్నమాట. అర్థమవుతుందా? ఇది 1271. అర్థమైందా? వన్స్ ప్లేస్లో 1, టెన్స్ ప్లేస్లో 7, 100 ప్లేస్లో 2, ఇక్కడ 1. ఇప్పుడు దీన్ని యాడ్ చేసి చూద్దాం మనం. దీన్ని యాడ్ చేయండి ఒకసారి. 9 + 1, 9 + 2 ఎంత? 11. ఇక్కడ 1, క్యారీ 1 వేసేయండి, అవునా? క్యారీ 1. ఇప్పుడు 8 + 8 16, 8 2 జా 16, 16 + 1 17, పైకి 7, అవునా? 9 + 1 10, 10 + 2 12. ఇదనమాట. మనం క్యారీ వేస్తున్నాము అంటే ఎందుకు వేస్తున్నాం క్యారీ? ఏ ప్లేస్లో నెంబర్స్ ఆ ప్లేస్లో ఉండడానికి వేస్తున్నాం. ఇది అర్థమైంది అనుకుంటా. 4th class పిల్లలకి అర్థం కాదు కానీ పేరెంట్స్కి అర్థమైంది అనుకుంటా, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అర్థమవుతుందా? మనం క్యారీ వేస్తున్నామంటే ఏ ప్లేస్ ఆ ప్లేస్కి వేస్తున్నామంటే ఎందుకు వేస్తున్నాం అనేది ఇది ఎక్స్ప్లెనేషన్. 11 వచ్చిందంటే ఒకటి వన్స్ ప్లేస్, ఒకటి టెన్స్ ప్లేస్, కాబట్టి టెన్స్ ప్లేస్లో వేస్తాం మనం. ఆ టెన్స్ ప్లేస్లో ఉన్నది టెన్స్ ప్లేస్కే అప్పచెప్తాం అన్నమాట. 100 ప్లేస్లో ఉన్నది 100 ప్లేస్కే అప్పచెప్తాం అన్నమాట. అర్థమవుతుందా? ఇది ఎక్స్పాండెడ్ ఫామ్. అందుకే మనకు ఫస్ట్ ఎక్స్పాండెడ్ ఫామ్ నేర్పించి తర్వాత అడిషన్స్కి వస్తాం మనం. ఇది నెక్స్ట్ మెంటల్ డ్రిల్ 5లకి 15లకి వెళ్ళిపోదాం. ఈ సెకండ్ థర్డ్ మీరు చేసుకోండి. అన్నీ చెప్పాలంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఈ బుక్ ఏంటంటే ఈ బుక్ మీరు కొనిపించుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. S Chand వాళ్ళది mental mathematics. ఇది ఏంటంటే రివైజ్డ్ ఎడిషన్. ఇది 2020 అన్నమాట. 2020 నేను చెప్పేది. మీరు ఈ బుక్ తెప్పించుకుంటే పిల్లలకి ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ నేను ఫోర్త్ ప్రాబ్లం చెప్తాను, బిట్టుకు ఒకటి చెప్తాను. ఫోర్త్ ప్రాబ్లం చూద్దాం ఇప్పుడు మనం. ఇప్పుడు ఈ ఫోర్త్ ప్రాబ్లంకి రండి. ఫోర్త్ ప్రాబ్లం చూడండి. ఫోర్త్ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు వన్స్ ప్లేస్లో ఉన్న యాడ్ చేయండి. 4 2 జా 8, 8 ప్లస్ 5, 8 ప్లస్ 5 అంటే 5 కంటే ఎంత తక్కువ ఉన్నట్టు, 10 కంటే ఎంత తక్కువ ఉన్నట్టు, 8 ప్లస్ 5 కదా, అంటే 2 తక్కువ ఉన్నట్టు. అందులోకెళ్ళి ఇందులోకెళ్ళి 2కు పోయి 8కి కలిస్తే 10 అవుతుంది, 13 అవుతుంది. 3 ఇక్కడ 1 టెన్స్ ప్లేస్లో క్యారీ. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ టెన్స్ ప్లేస్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఇందులో ఉన్న నెంబర్స్ అన్నీ అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే ఏమొస్తుంది చూడండి. ఇక్కడ 7 8 7, ఇక్కడ క్యారీ 1 ఉంది. ఈ 4 మనం ఇప్పుడు యాడ్ చేయాలి, అవునా? ఈ 4 యాడ్ చేయాలంటే ఫస్ట్ నేను ఏం చేస్తున్నా, ఇంట్లోకి వెళ్ళి ఒకటి తగ్గించుకుంటున్నా. అంటే 7 3 జా, 7 3 జా అంతే కదా. 7 3 జా ఎంత? 7 3 జా 21, 7 3 జా 21, 21 ఇక్కడ ఒకటి మిగిలింది, ఇక్కడ ఒకటి మిగిలింది. 21 22 23. అర్థమైందా? ఇప్పుడు మనం టెన్స్ ప్లేస్లో ఉన్న ఈ 5 నెంబర్స్ని 4 నెంబర్స్ని యాడ్ చేయాలి, అవునా? 7 8 7 1. నేనేం చేస్తున్నా, ఇది కూడా 7 అనుకుంటున్నా. 3 ఏళ్ళు 21 అంతే కదా. 3 7 జా 21, ఇక్కడ ఒకటి మిగిలింది 22, ఇక్కడ ఒకటి 23. ఈజీగా అయిపోతుంది 23. సో నేను 3 ఇక్కడ పెడుతున్నా, మళ్ళీ 2 క్యారీ చేస్తున్నా. నెక్స్ట్ చూడండి, మళ్ళీ 4 నెంబర్స్ ఏంటి అవి ఒకసారి అనుకొని చూసుకోండి. 8 2 5 7. ఇక్కడ 10 బేస్డ్ వస్తుందా? మనం మల్టిప్లికేషన్ యూజ్ చేయాలి. చూడండి, 8 ప్లస్ 2 10, 10 బేస్డ్ వచ్చేసింది. 8 ప్లస్ 2 10, 10 ప్లస్ 5 15, 15 ప్లస్ 7, 15 ప్లస్ 7 ఎట్లా చేయాలి? 5 ప్లస్ 2గా మనం విడగొట్టుకోవాలి. అప్పుడు 20 ప్లస్ 2 22 అవుతుంది. 22లో 2 ఇక్కడ, మళ్ళీ 2 క్యారీ. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ 3 నెంబర్స్ 2 6 9, ఈ 3 నెంబర్స్ని మనం ఇప్పుడు యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ 2 నెంబర్స్ అనుకోండి ఒకసారి, 2 6 9, 9 6 2, ఎట్లా చూసినా ఓకే. సో నేను 9కి దీన్ని 6ని 1 ప్లస్ 5గా విడగొట్టుకుంటున్నా. అంటే 10 15, 15 ప్లస్ 2 17, పైకి 1, అది క్యారీ 1 ఇక్కడ వేసాను. మీరు పైన వేసినా పర్లేదు, ఇక్కడ వేసుకున్నా పర్లేదు, ఇక్కడ వేసుకున్నా పర్లేదు. మనం పైన వేస్తున్నాం కాబట్టి ఆగండి, రబ్ చేసి పైన వేస్తాం. 7 ప్లస్ 1 8. ఇది ఆన్సర్. ఓకేనా? ఇది ఇక్కడ. ఇప్పుడు ఇందులో ఏం చేద్దాం? నెక్స్ట్ చూడండి, ఈ మూడిట్లో ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. బిగ్ నెంబర్ కింద వేసిండు, స్మాల్ నెంబర్ పైన వేసిండు కాబట్టి ఈ ప్రాబ్లం చూద్దాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ వన్స్ ప్లేస్ చూడండి, 9 6, 9 ప్లస్ 6, 9 ప్లస్ 6 ఎంత? 9 నేను 6ని ఏమనుకుంటున్నా, 1 ప్లస్ 5 అనుకుంటున్నా. అంటే ఏమవుతుంది? 15 అవుతుంది. 5 ఇక్కడ వన్స్ ప్లేస్ది, టెన్స్ ప్లేస్ 1 క్యారీ వేసేసిన.
నెక్స్ట్ టెన్స్ ప్లేస్. టెన్స్ ప్లేస్లో చూడండి 1 7 3 ఉంది టెన్స్ ప్లేస్లో. 7 + 3 ఆల్, 7 + 3 ఎంత? 10. 10 + 1 ఎంత? 11. 11లో టెన్స్ ప్లేస్లో 1 ఇక్కడ వేసిన, 100 ప్లేస్లో 1 క్యారీ చేసిన. మళ్ళీ ఒకసారి ఇవి అనుకోండి, 1 6 9, అవునా? 9 6 నేను ఏమంటున్నా 1 + 5గా రాస్తున్నా, అంటే 10 + 5 15, 15 + 1 16, అవునా? మళ్ళీ 1 carry. Next 7 + 5 + 1, అవునా? 7 + 5 మీరు ఎట్లనైనా రాయొచ్చు. 7 + 5ని నేను ఎట్లా విడగొడుతున్నా అంటే 3 + 2గా విడగొడుతున్నా. 3 + 2గా విడగొడితే 7 + 3 10, 10 + 2 12, 12 + 1 13. అట్లనైనా చేయొచ్చు. లేదా ఎట్లా 5 2 జా 10, 10 ఇక్కడ 2, ఇప్పుడు 7ని 5 + 2గా విడగొట్టుకుంటే 5 2 జా 10 + 2 12 + 1 13, అట్లా కూడా విడగొట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీన్ని అబ్జర్వ్ చేయండి. మళ్ళీ ఒక్కసారి ఈ ప్లేస్లో ఉన్నది అనుకోండి. ప్లేస్లో ఉన్నది అనుకుంటే చూడండి, ప్లేస్లో ఉన్నది అనుకోండి 1 9 8, 1 9 8. ఇప్పుడు 8 + 1 9 అవుతుంది. 9 2 జా 18 అవుతుంది. 18లో 8 ఇక్కడ, 1 ఈ క్యారీ, ఓకేనా? 2 + 1 3. ఇది ఆన్సర్ అవుతుంది. వీడియో నిడిపి పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు 10, 11, 12 ఇవన్నీ వీటిలాగానే ఉన్నాయి కాబట్టి ఇది మీరు చూసుకోండి. 13th చూద్దాం, ఎందుకంటే 4 ఉన్నాయి కాబట్టి, 4 స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కటి చూద్దాం. ఇది ఒకటి చూడండి, 13th చూడండి. ఇప్పుడు 13లో వన్స్ ప్లేస్ చూడండి, ఒకసారి అనుకోండి. వన్స్ ప్లేస్లో నెంబర్స్ 7 + 5 + 2 + 6, 7 5 2 6. ఇప్పుడు మనం ఈజీగా ఎట్లా అయిపోతుందో చూద్దాం. ఈజీగా ఎట్లా అయిపోతుంది? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక 7 ఉంది. మళ్ళీ ఇందులో ఏమైనా యాడ్ చేస్తే 7 వస్తుందా? అప్పుడు అట్లా వచ్చినప్పుడు మనం 7 2 జా అనుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 5 + 2 కూడా 7 అవుతుంది. ఇప్పుడు 7 + 7 ఎంత అయింది? 7 2 జా 14. 14 + 6, 14 + 6 ఎంత? 14 + 6 20, అంతే కదా. 14 + 6, 6 + 4 10 అవుతుంది, 20 అవుతుంది. సో 20లో 20 ఇక్కడ రాసుకోండి, వన్స్ ప్లేస్లో అది ఇక్కడ రాయండి, టెన్స్ ప్లేస్లో 2 టెన్స్ ప్లేస్లో రాసేసేయండి. నెక్స్ట్ టెన్స్ ప్లేస్ చూడండి, టెన్స్ ప్లేస్లో ఉన్న నెంబర్స్ ఒకసారి అనుకోండి. 2 9 6 5 7 కదా, 2 9 6 5 7. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు 9 + 6ని ఎట్లా చేద్దాం? లేకపోతే 9 + 2 ఎంత? 11, అవునా? 9 + 2 11, 11 + 6, 11 + 6 ఎంత అవుతుంది అంటే 10 + 1 కదా 11 అంటే 10 + 6 16 + 1, 11 + 6 ఏమవుతుంది? 17 అవుతుంది. 17 + 5, 17 + 5, 5ని ఎట్లా రాస్తున్నా నేను? 3 + 2గా రాస్తున్నా. అంటే 17 + 3 20 అవుతుంది.
10 + 2 అంటే 20 + 2 22 అవుతుంది. 22 + 7, 22 + 7 అంటే 2 + 7 9, 22 + 7 అంటే 29, 29 అంటే 9 ఇక్కడ, మళ్ళీ 2 క్యారీ. ఓకేనా? 2 క్యారీ. వరుసగా చేసినా చేయొచ్చు, లేదా డైరెక్ట్ 9 + 6 15, 15 + 5 20, 20 + 7 27 + 2 29, 2 క్యారీ. నెక్స్ట్ 100 ప్లేస్లో ఉన్నాయి ఒకసారి అనుకొని చూసుకోండి నెంబర్లు. 2 + 6 + 3 + 9 + 5. అన్నిటికంటే బిగ్ నెంబర్ ఏముంది? 9. మళ్ళీ ఇందులో ఏమన్నా యాడ్ చేస్తే 9 వస్తున్నాయా చూడండి. 6 + 3 ఎంత వచ్చింది? 9 వచ్చింది. అంటే 9 2 జా 18, ఇక్కడికి 18. 18 + 2 ఎంత అవుతుంది? 20 అవుతుంది. 20 + 5 25. ఇట్లా మనము ఇట్లా చూసుకోవాలి. 5 2. నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, 1000 ప్లేస్లో ఉన్నాయి ఒకసారి అనుకొని చూసుకోండి. 2 + 8 + 4 + 8. మనకు ఆల్రెడీ 2 ఎయిట్స్ ఉన్నాయి. 2 8 జా అంతే కదా, 8 2 జా 2 8 జా 16. 16 + 2, 16 + 2 ఏమవుతుంది? 18. 18 + 4, 4ని ఎట్లా రాయండి? 2 + 2గా రాయండి. అంటే 18 + 2 20, 20 + 2 22, 22. 22లో 2 ఇక్కడ 2 క్యారీ. నెక్స్ట్ చూసుకోండి, మళ్ళీ నెంబర్లు అనుకోండి. 2 5 7, 2 + 5 + 7 అంతేనా? 2 + 5 7, 7 + 7, 7 2 జా 14, 14 1 ఇక్కడ, 4 ఇక్కడ, 1 అప్, 2 + 1 3. చూసారు కదా, మిగతా రెండు మీరు చేసేసేయండి. Thank you. ఇది mental drill 15. Next mental drill 16 subtraction ఉంటుంది. Okay, thank you.